నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఈ మధ్యకాలంలో టాలీవుడ్ తెలుగు సినిమా పరిశ్రమ ట్రెండ్ మారుతున్నట్టుగా తెలుస్తుంది. అంటే బడా బడా సినిమాలు బాక్స్ ఆఫీస్ ముందు బోల్తా కొడుతుంటే చిన్న సినిమాలు, కంటెంట్ ఉన్న సినిమాలు హిట్ టాక్ సొంతం చేసుకుంటుంది. తాజాగా తెలుగు ప్రేక్షకుల ముందు వచ్చినటువంటి సినిమా court. ఇది సూపర్ డూపర్ హిట్ అయింది. పెద్ద ఎత్తున సంచలనంగా, పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. అసలు ఈ సినిమా ఎందుకు హిట్ అయింది మాట్లాడదాం. మనతో పాటు సినీ ఫిలిం క్రిటిక్ దాసరి విజ్ఞాన్ మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే గారు, దాసరి గారు.
నమస్తే.
ఏంటి సార్, court సినిమా ఎవరు ఊహించలా, చిన్న సినిమా, నాని కొంత ప్రొడ్యూసర్గా ముందు తెర మీదకి వచ్చాడు, అద్భుతమైనటువంటి హిట్, ప్రజలందరూ కూడా ఆదరిస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఏంటి, ఎందుకు హిట్ అయింది అంటే మీరు ఇప్పటికే చూసే ఉండుంటారు కాబట్టి సినిమాని ఎట్లా మీరు విశ్లేషిస్తారు ఈ అంశంలో?
కాదు, దొంగ నాని అసలు చెప్పాలంటే మంచి కాన్సెప్ట్ ఎంచుకున్నాడు. చెప్తా చూడు, ఇప్పుడు హిట్ ఉందా, hit first case, second case, third case, ఓ CID episodes లాగా నువ్వు 1000 కేసులన్నా పెట్టుకోవచ్చు. అవి జీవితకాలం నడుస్తాయి కదా సినిమాలు. 2 ఏళ్ళకోటో సంవత్సరానికి సినిమా రిలీజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కోర్టులో ప్రజెంట్ ఫస్ట్ది ఈ కేసు. యాక్చువల్లీ నువ్వు court 2 కూడా తీయొచ్చు, ఇంకో కేసు, ఇంకో అడ్వకేట్, 3, 4, 5. అసలు చూడు ఎంచుకున్న సబ్జెక్ట్. ఇప్పుడు ఈయన వాల్ పోస్టర్ సినిమా పైన court సిరీస్లు, హిట్ సిరీస్లు బోల్డ్ వస్తాయి. ఇకపోతే మనం కోర్టులో ఉన్న ఈ ఫస్ట్ కేసు గురించి మాట్లాడుకుందాం. అల్లరి చిల్లరగా తిరిగే ఒక అబ్బాయి, మన ఇళ్ళల్లో కూడా ఉంటారు కదా నార్మల్గా అబ్బాయిలు. ఏంటంటే ఏ జెప్టోనో జొమాటోనో క్యాబో గీబో చేసి క్యాటరింగో చేసుకొని బతికేస్తారు. ఏరా అలా తాగి ఉండకపోతే మంచిగా ఉండొచ్చు కదా అంటే, నువ్వెందుకు చెప్తున్నావు, నాకేమైనా డబ్బులు ఇస్తున్నావు, నా సంపాదనతోనే కదా నేను తాగేది అంటారు. తెలిసిందే కదా కుర్రాళ్ళు ఎలా ఉంటారు.
అవును.
అలాంటి కుర్రాడు, అలాంటి ఆకతాయి కుర్రాడు అనుకోకుండా ఒక అమ్మాయి ఫోన్లో పరిచయం అయితే అది కాస్త ప్రేమగా మారి అలా వీళ్ళు వెళ్ళే టైంలో ఆ అమ్మాయి గొప్పింటి అమ్మాయి, మాది చాలా అగ్రకులం అని ఫీల్ అయ్యే ఆ ఇంటి మనిషి, వీడు ఆఫ్టర్ ఆల్ ఒక వాచ్మెన్ కొడుకేంటి, మా ఇంటి అమ్మాయిని ప్రేమించడం ఏంటి అని తెలుసుకొని అతని మీద, తను మైనర్ కాబట్టి ఒక ఫోక్స్ యాక్ట్ కింద కేసు వేస్తాడు.
జులై.
అన్ని రకాల కేసులు బనాయించి తన్ని లోపల తోసే ప్రయత్నం చేస్తాడు. ఆ పిల్లోడు ఆ కేసులో నుంచి ఎలా బయటపడ్డాడు అనేది స్టోరీ. బయటికి ఇప్పుడు ఇది మెయిన్గా ఇప్పుడు తన్ని లోపల తోయించాలంటే ఇతని తరఫున ఒక క్రూరమైన అడ్వకేట్ ఉండాలి, బయటికి తీసుకురావాలంటే ఇతని దగ్గర నుంచి ఒక హీరోయిక్ ఎలిమెంట్స్లో ఒక అడ్వకేట్ కావాలి. ఆ హీరోయిక్ ఎలిమెంట్స్ అడ్వకేట్గా మన ప్రియదర్శి నటించాడు. ఆ విలనిజం ప్రదర్శించే అడ్వకేట్గా హర్షవర్ధన్. అండ్ మెయిన్ ఈ విలన్ క్యారెక్టర్ మంగపతి క్యారెక్టర్లో శివాజీ. పిల్లలు కూడా ఓవరాల్గా ఈ టెరిటరీ ఎంత బాగా డిజైన్ చేశారంటే మీరు జై భీమ్ సినిమా చూశారు సూర్యది, అండ్ అలాగే మన పృథ్వీరాజ్ది ఇంకోటి జనగణమన చూశారు.
అవును అవును
court డ్రామా మన వకీల్ సాబ్ ఉంది, పింక్, ఓ బోల్డ్ అని ఉన్నాయి, సెక్షన్ 371 అని అట్లా అట్లా చాలా సినిమాలు వచ్చాయి.
అవును.
అన్నీ కూడా చాలా క్రిటికల్ క్రిటికల్ పాయింట్స్ని డిస్కస్ చేస్తా court అసలు కన్ఫ్యూజ్, మనకు అసలు తెలియదు ఆ చట్టాలు. ఇది అలా కాదు, అందరికీ తెలిసిన చాలా సింపుల్ లాజిక్స్తో, సింపుల్ ఎలిమెంట్స్తో ప్రతి చిన్న పిల్లోడికి కూడా అర్థమయ్యే రీతిలో తీశారు ఈ సినిమా. ఇలా తీయడం ఒక గ్రేట్.
అంటే ఈ సినిమాలో అంటే ఇప్పుడు అతను బుక్ అయిన అతను బయటకు వస్తున్నాడు, వచ్చేది స్టోరీ అన్నారు. అంటే ఇప్పుడు ఫేక్గా ఫోక్సో చట్టం ఇంప్లై చేస్తున్నారు అని చెప్పే ప్రయత్నం జరిగింది ఈ సినిమాలో ఏమన్నా?
ఏం చెప్పారు అంటే పిల్లలకి చదువుతో పాటు చట్టాలు కూడా తెలియాలి.
ఎస్.
చాలామంది ఏంటంటే ఇంటర్, ఇప్పుడు మనము చిత్రం సినిమా చూసామండి చిన్నప్పుడు. చిత్రం ఉదయ్ కిరణ్ అండ్ రీమా సేన్ ఇంటర్లోనే పెళ్లి చేసుకొని ప్రెగ్నెంట్ అయిపోతుంది ఆ పిల్ల.
అవును.
మైనర్ పిల్ల ప్రెగ్నెంట్ అయిపోతే మైనర్ బాబు ప్రెగ్నెంట్ అయిపోయి వాళ్ళు జీవితాన్ని స్టార్ట్ చేశారు. అది అప్పుడు సినిమా అబ్బాయి ఎంత బాగా చేశారో అని సినిమా చూసాం, బట్ అది రాంగ్, తప్పది.
అవును.
ఇప్పుడు ఏంటంటే ఈ ఫోక్సో చట్టాలు ఇవన్నీ వచ్చిన తర్వాత మైనర్ అమ్మాయి మీద చెయ్యేయాలన్నా ఒకడు భయపడాలి. అది బేసిక్ చట్టం ఎందుకు వచ్చిందంటే ఓ 40 ఏళ్ళ ముసలోడు 3 ఏళ్ల పాపను 4 ఏళ్ల పాపను రేపులు చేసి చంపేస్తున్నారు కదా, వాళ్ళని కఠినంగా శిక్షించాలని వేసిన చట్టం. కాకపోతే ఏంటంటే 16 ఏళ్ళకి 17 ఏళ్ళకి పిల్లలు ప్రేమించుకుంటున్నారు ఈ మధ్య కాలంలో, వాళ్ళు తప్పులు చేయట్లా. ఆ ప్రేమని వీళ్ళు ఫోక్సో కింద అంటే అడ్వాంటేజ్గా తీసుకొని వాళ్ళని ఆ ఏజ్లోనే జైల్లో తోసేసి వాళ్ళ భవిష్యత్తును పాడు చేస్తున్నారు, జైళ్ళలో మగ్గుతున్నారు. వాడు నిజంగా క్రిమినల్ అయి బయటికి వస్తున్నాడు. జైల్లో ఉండి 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 నేను చేయని నేరానికి ఇలా ఉన్నానని ఆ క్రిమినల్స్తో చేరి నేర్చుకొని బయటకు వచ్చి వాడు నిజంగా పెద్ద క్రిమినల్ అవుతున్నాడు. ఇట్లాంటివన్నీ మనం చూసాం. బేసికలీ ఆ తప్పులు మళ్ళీ జరగకుండా అందరినీ ఎడ్యుకేట్ చేసేలాగా ఒక సినిమా తీశారండి. బంగారం లాంటి స్క్రిప్ట్ చెప్పాలి అంటే. ఇప్పుడు ఈ మధ్య కాలంలోనే కాదు, తర్వాత తరాలైనా సరే ఇలాంటివి అంటే not only this, చట్టాలు నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, ఏమేమి జరుగుతున్నాయి, మనకి ఏ విధంగా అవి ఉపయోగపడతాయి, తప్పుడు కేసులు ఏమన్నా బనాయిస్తే మనం ఎలా బయట పడగలము. అంటే ఎప్పుడు చూడు court అంటే పోలీసులు, లాయర్లు, అదే మనకి ఎందుకురా గోల అట్లా ఉంటుంది పరిస్థితి. బట్ అవన్నీ తెలుసుకోవాలి మనం కూడా. ఇది సినిమాలో చెప్పింది. ఇక నటీనటులు అంటారా, అందరూ పర్ఫెక్ట్గా చేశారు. సాయి కుమార్ గారు కనబడేదే తక్కువ కాలమైన కథకి చాలా కీలకమైన మలుపు తిప్పే క్యారెక్టర్లో చేశాడు. Priyadarshi obviously he has done a very good job. ఆ పిల్లలు ఇద్దరు బాగా చేశారు. అండ్ నెక్స్ట్ రోషిని గారి క్యారెక్టర్ ఫస్ట్ నుంచి లాస్ట్ సైలెంట్గా ఉంటుంది. లాస్ట్ ఒకటే డైలాగ్, ఒక్క డైలాగే పేలిపోయింది. నీ కూతురైనా నా కూతురైనా ఆడపిల్లల గురించి తప్పుగా మాట్లాడితే చెంపచెల్లం అనిపిస్తాను ఒకటి కొట్టి చెప్పుద్ది. ఆ డైలాగ్కి విజిల్స్ పడతాయి. ఇంకా బోల్డ్ అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి. ప్రతి అంటే court డ్రామా చుట్టే తిరుగుద్ది, మధ్యలో ఒక బ్యూటిఫుల్ లవ్ స్టోరీని ఇరికిచ్చారు. ఓవరాల్గా ఈ సినిమా అయితే అందరికీ నచ్చుద్ది. అండ్ మ్యూజిక్, ఆ ఎడిటింగ్ కానీ, ఆ కెమెరా పనితనం కానీ, నెక్స్ట్ ఆ డైరెక్షన్, ఆ స్క్రీన్ ప్లే నడిపించిన తీరు కానీ అందరూ కూడా బాగా చేశారు.
సో కంటెంట్ ఉంది కాబట్టి హిట్ కొట్టింది.
ఖచ్చితంగా హిట్ కొట్టింది. అండ్ ఖచ్చితంగా ఈ సినిమా 100 కోట్లు ఈజీ కలెక్ట్ చేస్తుంది. ఇప్పుడు చావా సినిమా అనుకోకుండా వచ్చి ఎలా అయితే సంచలనాలు సృష్టిస్తుందో, ఇప్పుడు court తరహా ఇది దీని టైం వచ్చింది అనమాట. నాకు తెలిసి సమ్మర్ వరకు అయినా సరే ఇంకా నడుస్తూనే ఉంటుంది.
నడుస్తూనే ఉంటుంది. ఓటీటీలో కూడా ఫుల్ వెయిట్ చేసి మరి చూసే పరిస్థితి ఉంటుంది.
దేవుడి దయవల్ల త్వరగా రాకపోతే బెటర్ ఓటీటీకి, ఎందుకంటే దీనికి థియేటర్లో ఆడే సత్తా ఉంది యాక్చువల్లీ.
Thank you Vignan గారు. సో ఇది ఖచ్చితంగా కోర్టుకు సత్తా ఉంది, కంటెంట్ ఉంది కాబట్టి హిట్ కొట్టింది. 100 కోట్ల మార్క్ దాటే అవకాశాలు ఉన్నాయి, బెంచ్ మార్క్ హిస్టరీ క్రియేట్ చేస్తుంటున్నారు దాసరి విజ్ఞాన్ గారు. సో మీరు కూడా court సినిమా చూసుంటే మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.